హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు సింపుల్గా చేసుకునేటటువంటి లెగ్ పీస్ ఫ్రై అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. నేను ముందుగా ఒక సిక్స్ పీసెస్ లెగ్ పీసెస్ అయితే తీసుకున్నానండి. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. అందులో కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ప్రతి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఇలాగే చేసి పెట్టండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని మొత్తం అయితే మసాలా అంతా పట్టే విధంగా లెగ్ పీసెస్కి అయితే ఇలాగా చేసుకోవాలండి. మొత్తం ఇలాగ లెగ్ పీసెస్కి అంతా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనము ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ లెగ్ పీసెస్ని అయితే ఇలాగా ఆయిల్లో వేసేసుకొని టూ సైడ్స్ త్రిప్పుతూ కాల్చు ఫ్రై చేసుకుంటే మనకు లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోద్దని. చూసారు కదా, నేను ముందు త్రీ పీసెస్ అయితే వేసుకున్నాను. ఇలాగా టూ సైడ్స్ అయితే తిప్పుకుంటూ చేసుకోవాలండి. మనం మూత పెట్టేస్తే మొత్తం మగ్గిపోద్ది. అప్పుడైతే మనకు ఈజీగా కుక్ అయిపోద్దండి. మనకు ఎక్కువసేపు అయితే డీప్ ఫ్రై అయితే చేయపడలేదు. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. ఇలాగే టూ సైడ్స్ అయితే తిప్పుకుంటూ మొత్తము లెగ్ పీసెస్ని అయితే ఇలాగా కాల్చుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఇలాగైతే సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా మనము ఇంట్లో ఉన్న వాటితోనే అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా, అంతేనండి. ఫ్రై అయితే అయిపోయాయండి. మొత్తం త్రీ పీసెస్ అయితే నాకు ఫ్రై అయిపోయాయి. ఇట్లాగా రోస్ట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎంత బాగా మెత్తగా అయితే మగ్గిపోయాయండి. లోపల చికెన్ అంతా కూడా ఉడికిపోయింది. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది. అంతేనండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, అంతేనండి. తీసుకొని ప్లేట్లో వేసుకుంటే సింపుల్గా అయితే మనకు లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇంకో త్రీ పీసెస్ కూడా నేను ఆయిల్లో వేసుకొని అలాగే ఫ్రై చేసుకొని మొత్తం లెగ్ పీసెస్ మొత్తము నాకైతే రెడీ అయిపోయి. అంతేనండి. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. Thank you.